ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, చాలామంది ఇప్పుడు గురువులు వచ్చారనుకోండి, అమ్మ నిన్ను నువ్వు నిండు నూరేళ్ళు పిల్లా పాపలతో సౌభాగ్యవతిగా ఉండాలి అంటారు. అది మనకి ఎంత బ్లెస్సింగ్స్ అంటే ఒక దేవుడే వచ్చి మనకి బ్లెస్ చేసినట్టుగా ఉంటుంది. కానీ ఎవరైనా మన బంధువులో లేకపోతే మనకు కాని వాళ్ళు, మనకు అయినట్లే ఉంటారు కానీ కాని వాళ్ళే ఉంటారు, లోపల ఎంతో కుళ్ళు అలంతా ఉంటాయి కదండి. అలాంటి వారు వచ్చి నీకేమమ్మా నీకు బాగానే ఉంది కదా, నీకేమమ్మా నువ్వు సూపర్లే ఇలా అన్నారనుకోండి, వాళ్ళ లోపల ఖచ్చితంగా కుళ్ళు ఉన్నట్లే. వాళ్ళు మనకి మన శ్రేయోభిలాషులు కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు నువ్వు ఇలా ఉండడం నాకు చాలా హ్యాపీ ఇలా అన్నవాళ్ళు ఏదో మాటలకారయ్యి మనకి అలా చేస్తున్నట్లు అనిపిస్తుంది. మనకి తెలియదు కదా లోపల ఎలా అంటున్నారు అని. దానికోసం మనము ఇంటి ముందర ఇలా కట్టినట్లయితే చాలా మంచిది. అలా నరఘోషలు, ఇంట్లో ఊరికే కొట్లా కొట్లాడుకోవడాలు, లేకపోతే జాబ్లో ప్రమోషన్స్ రాకుండా, అలాగే బా ఏవైనా అప్పుల బాధలు, ఊరికే ఊరికే అప్పులు చేయడం, లేకుంటే డబ్బు ఎంత వస్తున్నా ఖర్చు పెట్.